Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఆయన లేటెస్ట్గా నటిస్తున్న సినిమా vishwambhara. ఖైదీ నంబర్ నూట యాభై తర్వాత మళ్ళీ మెగాస్టార్ సినిమాపై తిరుగులేని అంచనాలు నెలకొన్నాయంటే అది ఈ సినిమాపైనే. మళ్ళీ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ఆడియన్స్లో మామూలు ఎక్స్పెక్టేషన్స్ లేవు. దాదాపు రెండు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా ఫ్యాంటసీ సినిమాగా రూపొందుతోంది. పంచభూతాలను ఏకం చేసే ఓ కాలచక్రాన్ని పోస్టర్లో చూపిస్తూ ప్రీలుక్తోనే సినిమాపై తిరుగులేని క్యూరియాసిటీ క్రియేట్ చేశారు మేకర్స్. ఈ సినిమా కథ మూడు లోకాల చుట్టూ తిరుగుతుందట. మూడు దశాబ్దాల కిందట వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాకు అప్పటి ఆడియన్స్ ఎలా విభిన్న అనుభూతి పొందారో ఇప్పుడు vishwambhara సినిమాను చూస్తున్నసేపు అదే ఫీలింగ్ కలిగేలా మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్నారట. వచ్చే సంక్రాంతికి ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ చేయాలని మేకర్స్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారట. మరీ ముఖ్యంగా ఒళ్ళు జలధరించే విఎఫ్ఎక్స్ ఇందులో కనిపించనున్నారట. దానికోసం హాలీవుడ్ టెక్నీషియన్లు పనిచేస్తూ ఉన్నారట. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో ఊపేస్తోంది. అదేంటంటే ఈ సినిమా థియేటర్ల హక్కుల కోసం ఓ డిస్ట్రిబ్యూటర్ ఏకంగా నూట ఇరవై కోట్ల ఆఫర్ చేసినట్లు సమాచారం అందుతోంది. అది కూడా కేవలం తెలుగు రాష్ట్రాలకు కలిపి. దీన్ని బట్టి చూస్తే బాస్ క్రేజ్ ఇంకా ఏమాత్రం తగ్గలేదని క్లారిటీ వచ్చేసింది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ఈ సినిమా పోస్టర్లు ఫస్ట్ పోస్టర్తోనే సినిమా అంచనాలు అమాంతం పెంచేశారు మేకర్స్. మళ్ళీ బాస్ను ఫ్యాన్స్ ఎలా చూడాలనుకుంటున్నారో అచ్చంగా అలానే చూపించారు director Mallidi Vasishta. U V creations బ్యానర్పై తెరకెక్కుతున్న ఈ పాన్ ఇండియా సినిమాకు కీరవాణి స్వరాలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.